ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సుజాత. మా భూములు మాకే కేటాయించాలి. గజ్వేల్ తహసీల్దార్ కు శ్రీగిరిపల్లి ముస్లింల వినతి. ఎన్నో తరాలుగా ప్రార్థనల కోసం వినియోగిస్తున్న మా భూములను వేరే వారికి కేటాయించారని, మా భూములు మాకే కేటాయించి ఈద్గా, కబరస్తాన్ ల కోసం అభివృద్ధి చేయాలని గజ్వేల్ మండలం శ్రీగిరిపల్లి గ్రామ ముస్లింలు తహసీల్దార్ ను కోరారు. ఈ మేరకు గురువారం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ శ్రావణ్ ను కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీగిరిపల్లి గ్రామంలోని సర్వే నంబర్ 323లో 4.20 ఎకరాల భూమిలో ఈద్గాగా నిర్వహిస్తూ ప్రార్థనలు చేస్తున్నట్లు శ్రీగిరిపల్లి మజీద్ కమిటీ అధ్యక్షుడు సలాం షరీఫ్ తెలిపారు. గత ప్రభుత్వం ఈ భూమిని ఇతరులకు కేటాయించిందని దాన్ని రద్దుచేసి మా భూమి మాకే వినియోగించేలా చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతహు. మేము సిద్దిపేట డిస్టిక్ గజ్వేల్ మండలం శ్రీగిరిపల్లి మైనార్టీ సభ్యులము. ఏమనగా మా విలేజ్లో మల్కబండలని సర్వే నంబర్ 323లో 4 ఎకరాల 20 గుంటల జాగగలదు. ఇది మా పూర్వీకుల నుంచి, మా తాత ముత్తాతల నుంచి ఒక 100 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము ప్రతి సంవత్సరము పండుగ నమాజ్ చేస్తూ ఉంటాము. అయితే కొందరు వ్యక్తులు దాన్ని వేరే సంఘానికి కేటాయించడం అనేది జరుగుతుందని తెలిసినది. కావున దానిని వెంబడే ఆపి మా మైనార్టీ వారికి కేటాయించగలరని కోరుచున్నాము. ఇటువంటి జాగలో మేము ఎప్పటి నుంచో ఇక్కడ కబ్జాలో ఉన్నాము. ఇటువంటి ప్లేస్లో వేరే రెడ్డి సంఘానికి అని కేటాయించడం అనేది జరుగుతుందని తెలిసినది. కావున దీనిని వెంబడే ఆపి మా మైనార్టీకి ఖబ్రస్తాన్ లేదు కాబట్టి ఖబ్రస్తాన్ స్థలము మరియు ఒక కమ్యూనిటీ హాల్ను శాంక్షన్ చేయగలరని మేము కోరుచున్నాము. కేటాయించడానికి మేము చాలా ప్రతిఘటిస్తున్నాము.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల్ శ్రీగిరిపల్లి గ్రామంలో సర్వే నెంబర్ 323 దాదాపు విస్తీర్ణం 4 ఎకరాల 20 గుంటల భూమి దాదాపు వందల సంవత్సరాల నుంచి ముస్లిం సోదరుల ఆధీనంలో ఉన్నది. ఇక్కడ వాళ్ళు ఎప్పుడు కానీ వాళ్ళ యొక్క కార్యక్రమాలు కానీ వాళ్ళ యొక్క పండుగలు కానీ ఇక్కడే జరుపుకుంటారు. ఇప్పుడు ఈ మధ్య రింగ్ రోడ్ వచ్చిన తర్వాత ఇది ఒక కమర్షియల్ ల్యాండ్గా మారింది. సో ఈ భూమి మీద గత ప్రభుత్వంలో ఉన్న, అంటే టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న కొందరు పెద్దలు కులాల పేరుతో, మతాల పేరుతో, సంఘాల పేరుతో ఇటు భూమిని సంఘాలకు కేటాయించుటకు వాళ్ళు ప్రయత్నం చేసినారు. సో అలాగే మేము శ్రీగిరిపల్లి గ్రామస్తులము. ఇంతకుముందు కూడా కలెక్టర్ గారిని కానీ, ఆర్డీఓ గారిని కానీ, ఎంఆర్ఓ గారిని కానీ కలిసి ఇట్టి భూమిని ఎలాంటి వ్యక్తులకు కేటాయించొద్దు, ముస్లిం సోదరులకు మాత్రమే ఇది చెందాలి, ఎందుకంటే వాళ్ళ హక్కు, వాళ్ళు సంపాదించుకున్న ఇది హెరిటేజ్ ఆస్తి కాబట్టి వాళ్ళకి చెందాలని ఇంతకుముందు గతంలో కూడా మేము చాలాసార్లు విజ్ఞప్తులు చేయడం జరిగింది. ఈ మధ్యనే గుట్టు చప్పుడు కాకుండా, ఎలక్షన్ ముందు మేము అపోజిట్ చేసినప్పుడు ఈ మధ్యనే గుట్టు చప్పుడు కాకుండా ఈ రెడ్డి సంఘానికి దొంగచాటున కేటాయిస్తున్నట్టు పైరవికారులు చేసి దొంగచాటున జీవో తెచ్చుకున్నటకు కొన్ని సంఘాలు ప్రయత్నిస్తున్నట్టు మాకు తెలిసిన ఈ మధ్యనే రెవెన్యూ పీపుల్ కానీ, దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అక్కడ ఆచూకీగా అక్కడికి వచ్చి సర్వే చేస్తున్నట్టు మాకు ఈ ముస్లిం సోదరులకు, గ్రామస్తులకు తెలిసింది. సో ఇట్టి విషయాన్ని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఒకటే ఏంటంటే, ఈ ముస్లిం సోదరులకు సంబంధించిన ఆస్తిని వాళ్ళకే చెందేటట్టు ప్రభుత్వాన్ని చూడాలని, అలాగే కాంగ్రెస్ పక్షాన, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎల్లవేళలా ముస్లిం సోదరులకు అండగా ఉంటుంది. సో ముస్లింలకే చెందేటట్టు శతవిధాల ప్రయత్నం చేస్తూ మా నాయకుడు నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ ముస్లిం సోదరులకు ఇప్పించేటట్టు ప్రయత్నం చేస్తానని సో మా శ్రీగిరిపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మాటిస్తున్నాను.
అందరికీ నమస్కారం. చిన్నలకు, పెద్దలకు, వార్డ్ మెంబర్లకు, సర్పంచ్లకు, సీఎం సార్కు కూడా. ఈ మా గజ్వేల్ మండలం, ఇంకేంది సిద్దిపేట జిల్లా మాది గజ్వేల్. నా లగ్గమే 66 సంవత్సరాలు. అంత మునుపు షాయి మక్తాది పెద్ద తాతలు ముత్తాతలు 50 తరాల కింద భూమి అది. ఇప్పుడు నిన్న మొన్న అందరూ అది కమిటీ కట్టి కమిటీ వాళ్ళు కడతాం, కమిటీ కడతాం మంది ద్వారా తెలుస్తుంది. తెలిసినందుకు మేము మా కండిషన్ మేము పెట్టుకుంటున్నాము. గవర్నమెంట్కు మలకపల్లి నమాజ్ చదువుతురు, 60-70 ఏళ్ళ నుంచి నమాజ్ చదువుతున్నాడా. మాదే భూమి, మాదే కమిటీ హాల్ మేమే కట్టుకుంటాం. మాకు బొందపెట్టడానికి జాగా లేదు, అదే జాగా బొంద మాకు.